Hi and welcome to Ello Media. Apple తన కొత్త iPhone 16e series ని ఫిబ్రవరి 28వ తారీఖున అధికారికంగా లాంచ్ చేయనుంది. అయితే ఈ మొబైల్లోని ఫీచర్స్ ఏంటి అండ్ దాని ప్రైస్ ఎంతో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మీరు ఎవరెవరు iphone వాడుతున్నారో కామెంట్ చేయండి. జనవరి 2వ తారీఖున పేటెంట్లీ యాపిల్ లీకర్ మార్జిన్ బూ చేసిన ఒక ట్వీట్ ని పేర్కొంది. ఆ ప్రకారం Apple entry level iPhone SE 4 ని మార్చి iPhone 16eగా ప్రవేశపెట్టనుంది. తాజాగా యాపిల్ ఈ మార్పు గురించి ప్రకటన చేసింది. iPhone 16e mobile iPhone series లో అదనపు ఆప్షన్ గా చేరుకుంది. ఇది శక్తివంతమైన సామర్థ్యంతో కొత్త ధరతో వస్తుంది. యాపిల్ 16eలో అత్యాధునిక A18 chip మరియు రూపొందించబడిన మొదటి సెల్యులర్ మోడమ్ అయిన యాపిల్ C1 వల్ల మృదువైన మరియు వేగవంతమైన పనితీరు, విప్లవాత్మక బ్యాటరీ లైఫ్ ను అందిస్తుంది. ఈ మొబైల్లో 48 మెగాపిక్సెల్ కెమెరా కూడా ఉంది. అండ్ ఈ కెమెరాతో మనం అద్భుతమైన ఫొటోస్ మరియు వీడియోస్ కూడా తీసుకోవచ్చు. సెల్యులర్ మరియు వైఫై కవరేజ్ లేకపోయినప్పటికీ యాపిల్ యొక్క తిరుగులేని శాటిలైట్ ఫీచర్స్ తో emergency SOS, road side assistant, messages మరియు ఫైండ్ my ద్వారా కనెక్ట్ అవ్వడం మరియు సహాయం పొందడం యూజర్లకు చాలా ముఖ్యమైన ఫీచర్ గా అందించబడుతుంది. iPhone 16e mobile రెండు కలర్స్ లో అవైలబిలిటీలో ఉంది. ఒకటి బ్లాక్ అండ్ ఇంకోటి వైట్. ప్రీ ఆర్డర్స్ ఈ నెల 21 అంటే రేపే ప్రారంభం కానున్నాయి మరియు ఫిబ్రవరి 28వ తారీఖున మొబైల్ లాంచ్ చేయబడుతుంది. iPhone 16e అత్యంత గట్టి డిజైన్ తో IP68 splash, water మరియు డస్ట్ రెసిస్టెంట్ డిజైన్ తో ఉంటుంది. ఇది అతి దృఢమైన సిరామిక్ షీల్డ్ ఫ్రంట్ కవర్ తో తయారవుతుంది. ఇది ఇతర స్మార్ట్ ఫోన్ల గ్లాస్ కంటే మరింత బలమైంది. iPhone 16eలో 6.1 inches super retina XDR OLED display ఉంది. ఇది HDR videos చూడడానికి అండ్ వీడియో గేమ్స్ ఆడుకోవడానికి మరియు టెక్స్ట్ ని క్లియర్ గా చదవడానికి అనువైన విధంగా ఉంటుంది. iPhone 16e ఇప్పుడు యాపిల్ ఇంటెలిజెన్స్ ను అందిస్తుంది. ఇది యూజర్లకు మరింత సహాయపడే శక్తివంతమైన ఫీచర్ ను అందిస్తుంది. అనేక కొత్త టూల్స్, ఎమోజీస్, ఫోటో ప్రాసెసింగ్ మరియు సిరి మరింత సహాయకరంగా కూడా మారింది. అండ్ ఫోటోగ్రఫీ మరియు కెమెరా సంగతికి వస్తే portrait mode, night modes, 4K videos, Dolby Vision వంటి ఫీచర్స్ విస్తృతంగా అద్భుతమైన చిత్రాలను మరియు వీడియోలను రికార్డ్ చేయవచ్చు. అండ్ సేఫ్టీ మరియు కమ్యూనికేషన్ విషయానికి వస్తే iPhone 16eలో శాటిలైట్ ఫీచర్స్ ఉన్నాయి. ఇవి యూజర్లకు సెల్యులర్ మరియు వైఫై కవరేజ్ లేకపోయినప్పటికీ కూడా ఇతరులతో కనెక్ట్ చేయడంలో మరింత సహాయం పడుతుంది. దీంట్లో మెయిన్ ఫీచర్స్ వచ్చేసి 48 megapixel fusion camera, Apple C1 modem, A18 chip, Face ID, 6.1 inches OLED display, customize చేయబడిన action buttons, visual intelligence features మరియు శాటిలైట్ సర్వీసెస్ కూడా ఇందులో ఉన్నాయి. అండ్ ఈ మొబైల్ కాస్ట్ దగ్గరికి వస్తే iPhone 16e mobile 128, 256 and 512 GB internal storage తో అందుబాటులో రానుంది. అండ్ దీని కాస్ట్ విషయానికి వస్తే $599, అంటే ఇండియన్ రూపీస్ లో 51,889 రూపాయలు మాత్రమే. ప్రీ ఆర్డర్స్ ఫిబ్రవరి 21న ప్రారంభం కానున్నాయి మరియు ఫిబ్రవరి 28న మొబైల్ ని లాంచ్ చేయబోతున్నారు. iPhone 16e mobile కోసం యాపిల్ కేర్ ప్లస్ 24/7 సపోర్ట్ను అనేక రకాల డ్యామేజ్ సర్వీసెస్తో పాటు అందుబాటులో రానుంది. iPhone 16e mobile మరింత మంది ప్రజలకు iphone అనుభవం తీసుకురావడానికి మార్కెట్లోకి తీసుకురాబడుతుంది. అండ్ మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడు ఎల్లో మీడియాని సబ్స్క్రైబ్ చేయండి.